షుగర్ వ్యాధి, Diabetes మెలిటస్. Diabetes మెలిటస్నే మధుమేహ వ్యాధి లేదా చక్కెర వ్యాధి లేదా షుగర్ వ్యాధి లేదా షుగర్ కంప్లైంట్ అని కూడా అంటారు. Diabetes మెలిటస్ ముఖ్యంగా రెండు రకాలు: insulin dependent diabetes mellitus, non insulin dependent diabetes mellitus. ఇది ఇలా ఉండగా పాన్క్రియాటిస్ గ్రంథి వ్యాధుల్లోనూ, ఎడ్రినల్ థైరాయిడ్ గ్రంథుల వ్యాధుల్లోనూ, కార్టికోస్టెరాయిడ్స్, డైజైజ్డ్ ఫినాటైన్ మందులు వాడిన వారిలోనూ, muscular dystrophy, Down syndrome, Klinefelter syndrome, Turner syndrome కలవారిలోను, కాలేయం వ్యాధులు ఉన్నవారిలోను, స్థూలకాయం ఉన్నవారిలోనూ Diabetes మెలిటస్ వచ్చే అవకాశం ఉంది. పెద్దవాళ్లలో Diabetes మెలిటస్ నిదానంగా వస్తుంది. చిన్నపిల్లల్లో అకస్మాత్తుగా కనపడుతుంది. Diabetes మెలిటస్ లక్షణాలు: అతిగా దాహం, అతిగా మూత్రం, అతిగా ఆకలి, రాత్రిపూట పలుమార్లు మూత్ర విసర్జన, బరువు కోల్పోవడం, బలహీనత, దురదలు, మర్మవయాల దగ్గర దురద, చెస్నం పుండుగా తయారవడం, కాళ్ల పిక్కల నొప్పి, సెగ్గడ్డలు, సెక్స్ బలహీనత, కంటిచూపు మందగించడం, కాళ్ళు చేతులు తిమ్మిర్లు, మంటలు, మొద్దుబారడం, కోమా. షుగర్ వ్యాధి లేదా Diabetes నిర్ధారణ: మూత్ర పరీక్ష, blood sugar estimation, GTT, glycosylated haemoglobin estimation. Sugar వ్యాధి చికిత్స: ఆహారంలో పిండి పదార్థం తగ్గించడం, వ్యాయామం, ఆరోగ్యకరమైన అలవాట్లు, ధూమపానం మరియు మద్యం మరియు మందు మానివేయడం, షుగర్, జామ్, తేనె, పళ్ళు, తీపి పదార్థాలు, chocolates, drinks, cakes, sweet biscuits, alcoholic drinks మానివేయాలి. కోడి మాంసం, గ్రుడ్లు, చేపలు, పంచదార లేని టీ, కాఫీ, ఆకుకూరలు, కాయగూరలు మామూలుగా తీసుకోవచ్చు. షుగర్ కంట్రోల్కి మందులు: సల్ఫోనైల్ యూరియాస్, టాల్బుటామైడ్ రోజుకి 1 mg నుంచి 3 mg. Non insulin dependent diabetes mellitus వ్యక్తికి, స్థూలకాయం లేని వ్యక్తికి ఈ మందు పనిచేస్తుంది.
క్లోరాప్రోపామైడ్ 100 mg నుంచి 600 mg రోజుకు ఒక్కసారి పెద్దవాళ్లలో వచ్చిన మధుమేహానికి పనిచేస్తుంది. గ్లైబెన్క్లామైడ్ 2.5 mg నుంచి 30 mg రోజుకు ఒకసారి. గ్లిపిజైడ్ 2.5 mg నుంచి 30 mg రోజుకు ఒకసారి. స్థూలకాయం ఉన్నవారిలో మెట్ఫార్మిన్ రోజుకి 0.5 నుంచి 3 గ్రామ్ 2-3 మోతాదులో తీసుకోవాలి. పెన్ఫార్మిన్ 25 mg నుంచి 150 mg రోజుకి 2-3 సార్లు. Insulin, soluble insulin, isophane insulin, lente insulin.